జనసేన నాయకుల అభినందనల మధ్య పెండెం దొరబాబు జన్మదిన వేడుకలు. pithapuram నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు జన్మదిన వేడుకలు pithapuram ఆయన స్వగృహం వద్ద ఎంతో ఘనంగా జనసేన నాయకులు కార్యకర్తల ఆనంద హేళల కోలాహలంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన కార్యకర్తలు, అభిమానులు వందలాది మంది ముందుగా కేకులు కట్ చేసి అంతర్జాలంలో వీడియో కాల్లో శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు దొరబాబు నిండు నూరేళ్లు జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం సుమారు 2000 మంది స్త్రీలకు చీరలు పంపిణీ జరిగించారు. ఈ కార్యక్రమంలో బాలిపల్లి రాంబాబు, కొట్టేటి రాజేష్, నడిగట్ల చింతలరావు, మొగిలి బాబ్జీ, చెల్లబోయిన సతీష్, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ చల్లా లక్ష్మి, వీర మహిళలు, జన సైనికులు, 3 మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ శాసనసభ్యులు, మా గురువర్యులు, 2 సార్లు శాసనసభ్యులుగా ఈ నియోజకవర్గం నుంచి ఎన్నుకోబడినటువంటి మా ప్రీతమ నాయకులు శ్రీ పెండెం దొరబాబు గారికి మా అందరి తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 27 సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసానికి వచ్చిన శ్రీ పెండెం దొరబాబు గారు ఈ రోజు వరకు కూడా స్థానిక ప్రజలతో మమేకం అవుతూ స్థానిక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడినటువంటి వ్యక్తి మరియు ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో పయనం చేసినటువంటి వ్యక్తి శ్రీ పెండెం దొరబాబు గారు. దొరబాబు గారికి మరొకసారి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ముందుగా pithapuram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన pithapuram నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ పెండెం దొరబాబు గారి జన్మదిన వేడుకలు అయితే చాలా ఘనంగా జరుపుతున్నారు. వారి కార్యాలయంలో మహిళలందరికీ కూడా చీరలు పంచడం, అలాగే కేక్ కటింగ్ వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలందరూ చాలా ఘనంగా అయితే జరిపారు. శ్రీ పెండెం దొరబాబు గారు జనసేన పార్టీలోకి వచ్చి మా అందరితో కూడా చాలా మమేకమై చాలా మంచి వ్యక్తి అయినా, ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరితోటి శత్రుత్వం లేని ఆజాత శత్రువు అనే మాట ఆయనకి చెందుతుంది. ఆయన ఎప్పుడు కూడా అందరినీ కూడా పలకరిస్తూ ఉంటారు. ఆయన రానున్న రోజుల్లో జనసేన పార్టీలో కీలక బాధ్యతలు స్వీకరించాలని, అలాగే pithapuram నియోజకవర్గ ప్రజలందరితో ఆయనకున్న అనుబంధాలతో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని నేను జనసేన పార్టీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా అలాగే state కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాను. నేను ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని, ఎప్పుడు కూడా భగవంతుడు ఆయనకి వెన్నంటే ఉండాలని కోరుకుంటూ once again happy birthday sir.
గౌరవనీయులు గురువర్యులు pithapuram నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీసులో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆయన వేరే కంట్రీలో ఉన్నారు. అయినా సరే కార్యకర్తలందరూ కూడా ఆయన మీద ఉన్న అభిమానంతో ఈరోజు సుమారు 2000 మందికి చీరలు పంచడం మా పెండెం దొరబాబు యూత్ ద్వారా మేమందరూ కూడా ఆయన బర్త్డే కేక్ కట్ చేసి ఇక్కడ చాలా గట్టిగా చేసుకోవడం జరిగింది. ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షులు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన శాశ్వత ఎమ్మెల్యేగా ఇక్కడ కొనసాగాలని, ఆయన వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయ్యి మరి పార్టీకి జనసేన పార్టీని బలోపేతం చేయడానికి అన్ని విధాలా కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఆయన వెన్నంటే ఉండి మేము కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని పెండెం దొరబాబు గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. మీ బాల్పిల్లి రాంబాబు.
మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు మెన్షన్ చేయను, మెన్షన్ చేయి, మెన్షన్ చేయి.
అలాగే మరి మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. pithapuram నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, pithapuram నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.